Praise the Lord. నేటి దిన వాగ్దానము: దేవుడు ఒక రాజ్యము స్థాపించును, దానికెన్నటికిని నాశనము కలుగదు. ఆ రాజ్యము దాని పొందిన వారికి గాక మరెవరికిని చెందదు. దానియేలు గ్రంథము రెండవ అధ్యాయము నలభై నాలుగవ వచనము. యేసు ప్రభువు పరలోక రాజ్యానికి ఎంతో ప్రాముఖ్యతనిచ్చాడు. ఎప్పటికీ అంతరించిపోని ఆ రాజ్య సౌందర్యం విలువ ఆయనకు తెలుసు. చెప్పనా శక్యం కాని ఆ ప్రదేశం నుండి ఆయన ఈ భువికి దిగివచ్చాడు. అందుకే ఆయనెక్కడికి వెళ్ళినా పరలోక రాజ్యం గురించే చెబుతూ వచ్చాడు. నిజానికి ఆయన ఈ లోకానికి రావడంలోని ఉద్దేశం ఏమంటే, సాతాను రాజ్యాన్ని నాశనం చేసి తను సృజించిన తన ప్రజలను సాతాను బంధకాల నుండి రక్షించి వారిని పరలోక రాజ్యం తీసుకెళ్లేందుకే వచ్చాడు. అదొక్కటే నిత్యరాజ్యం. చివరిగా ఎవరైతే ఈ నూతన ముత్యం కనుగొన్నారో వారు రాజుల రాజుతో ఆయన నిత్యరాజ్యంలో యుగయుగములు పరిపాలిస్తాడు. ప్రియులారా, దేవుని రాజ్యం మన జీవితంలో ఎంతో ప్రాముఖ్యత గలది కనుక ఆయన అమూల్యమైన రాజ్యాన్ని మన బలమంతటితో వెదుకుదాం. ప్రార్థన. ప్రియ యేసయ్య, పరలోక రాజ్యాన్ని దానికి సంబంధించిన వాటిని ఎంతో విలువైనవిగా ఎంచినందుకు వందనాలు. ఈ జీవితంలోనూ రానున్న జీవితంలోనూ నేను నూరంతలు ఫలం పొందునట్లు దేవుని రాజ్యం వెదుకుటకు నాకు సహాయం చేయుము. యేసు ప్రభుని పరిశుద్ధ నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్.